అంటే మనిషి డిసైడ్ అయితే ఏమైనా వస్తుంది, ఏందైనా వస్తుంది, వస్తారా? అయితే లీడర్స్కి ఇంతకుముందు కూడా చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా, చౌటుప్పల్లో సో మీ ఎవరైనారు? ఎవరు లీడర్స్? సో లీడర్స్ ముందు రావాలి. ఇది కాకుండా యాక్చువల్గా ఏంటంటే సెమినార్ వచ్చిన దాకా మీటింగ్లు కండక్ట్ చేయరు, అది పెద్ద ప్రాబ్లం. లీడర్స్ మీటింగ్ పెట్టుకోవాలి, మధ్యలో మధ్యలో వీక్లీ మీటింగ్ పెట్టాలి, ప్రొడక్ట్ నాలెడ్జ్ గురించి మాట్లాడుకోవాలి, 7 స్టెప్స్ 7 మిస్టేక్స్, దాని తర్వాత సిఎల్టీలు, ఇవన్నీ కండక్ట్ చేస్తేనే మనకు ఒరిజినల్ సినిమా అర్థమవుతుంది. అదర్వైజ్ మేము సెమినార్ పెట్టినప్పుడే మీరు జనాలు బతలాడతారు. ఎట్లా చూస్తారంటే, ఇందాక ఒక పోరగాడు వచ్చిందండి, మేడం వస్తున్న ఇద్దరు బండి మీద వచ్చారు. ఆ పాషాబాయ్ ఉన్నాడు కదా మన అమ్ముతాయన బుక్కులు అమ్ముతారు అన్నాడు, భయ్ కిస్కా కోన్సా పార్టీ కానీ అన్నాడు. అది పార్టీ కాదు, నెట్వర్క్ మార్కెటింగ్ అంటే, ఏ మనకు మాలూమ్ కాంప్లెక్స్ సపోర్ట్ కొడుతారు అదే కదా అనుకుంటున్నారు. జనాలకి ఏంటంటే బిజినెస్ ఏంది అని తెలుసుకునే లోపల వారంతా వానికి మైండ్లో ఏమొస్తాయంటే చప్పట్లు కొట్టించదంటే బిజినెస్. ఒక దగ్గర జనాలు కూర్చొని చప్పట్లు కొట్టిస్తాను కూడా బిజినెస్ ఉంటుంది ఒకటి. ఆయనకంటే అర్థమైంది, ఒక్క నిమిషం కూడా ఆపడి వెళ్ళిపోయినాడు. డైరెక్ట్ సెల్లింగ్ నెట్వర్క్ మార్కెటింగ్ అనేటటువంటి బిజినెస్ అనేది ఏందో తెలియకుంటే జనాలు రారు, తెలిస్తే వస్తారు. మీరు కూడా, మీకు కూడా చెప్తున్నామ్మా, చాలా మంది మాట్లాడేటప్పుడు స్టేజ్ మీద ఎక్కి నేను సబ్బు వాడుకున్నా నాకు డబ్బు వస్తుంది, జస్ట్ షాప్ చేంజ్ చేసినా కార్ వచ్చింది అని చెప్తారు కదా, నిజంగా వస్తుంది అట్లా? జస్ట్ సబ్బు కూడా డబ్బు వస్తారా? కామెడీలు చేయకూడదు జనాలతో. ఎందుకంటే ఈ మధ్యన జోకర్ గారు బయలుదేరారు యూట్యూబ్లో, ఎవరికి నచ్చినట్టు వాడే మాట్లాడుతున్నారు. నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఇది అమాయకు జనాలను ఆగం చేస్తారు. ఆగం చేసేటోడు అయితే 20 సంవత్సరాలు ఆగం చేయలేడు. ఒక 2 ఏళ్ళు, సంవత్సరం, 3 ఏళ్లలో తెలిసిపోతుంది, బయటకు వస్తుంది. Yes or no? మేమే చెప్తున్నాం 32 నెలల నుంచి డైరెక్ట్ సెల్లింగ్ మోసం కాదు, దీని పేరు చెప్పుకొని మోసాలు జరుగుతున్నాయని చెప్తున్నావా లేదా? ఈ మధ్యన వచ్చారు బాలసంతంలో వచ్చినాడు పొద్దు పొద్దుగాల యూట్యూబ్ లో ఓ ఛానల్ పెడుతున్నాడు, ఎవడు చూడడు దాన్ని, ఎవడు పట్టించుకోడు. వాడెవరిని పట్టించుకోవాలి? ఎవడైనా ఛానల్ పెడితే ఎవరి గురించి మాట్లాడితే గట్టిగా చూస్తారని, లైన్ లో ఉందని పట్టుకోవాలి. కేసీఆర్ గురించి మాట్లాడితే చూస్తారా అని, లేకపోతే ఎవరు చూడడు. రేవంత్ రెడ్డి గురించి మాట్లాడాలి చూస్తారు, లేకపోతే ఎవరు చూడడు. ఇప్పుడు బాగా జనాలు అందరూ ఇన్వాల్వ్ అయిన బిజినెస్ ఏంది? Network marketing. దీని గురించి మాట్లాడాలి. మళ్ళీ మాట్లాడడం ఎట్లా? బాగానే ఉంటుంది, అందరికి డబ్బులు వస్తాయి, ఈ ఇండస్ట్రీ అంటే ఇది అని చెప్తే, అది నేను కూడా చెప్తున్నా కాబట్టి ఆయన చూడేవాడు. వాడు ఏం చేయాలి? కార్లు వస్తాయని అబద్ధాలు చెప్తున్నారు, జనాలకు పైసలు వస్తాయని అబద్ధాలు చెప్పి అమాయక జనాలను ట్రాప్ చేస్తున్నారని చెప్తే నాలాంటి వాడు చూస్తాడు, సైదులన్నా నీ పేరు కూడా చెప్పినారు అని చెప్పి నాకు ఫోన్ చేసి అది ఫేమస్ అవుతాడు. సో నా పాయింట్ ఏంటంటే ఇక్కడ మిస్టేక్ మనది. అంటే పాతలో చెప్తున్నా, మీరు ఎవరి దగ్గరికి పోయినా ఏం చేయొద్దు, జాయిన్గా వస్తూనే ఉంటాయి అని చెప్పారు అనుకో, ఇంకోసారి నాకు వినవంటే నేనే కొడతాను మిమ్మల్ని.
అట్లా వస్తున్నాయి ఎంత పైసలు? నిజంగా చెప్పండి, అట్లా ఇట్లా వస్తే పైసలు వచ్చినాయా? ఇన్ని కాదు, భూమి మీద ఏడు కూడా పుణ్యానికి డబ్బులు రావు కాదు, కాకి రావద్దు, రావు కాదు, రావద్దు, అట్లా డబ్బులు రావద్దు. ఇక్కడ కూడా అట్లా రావు. అయితే ఈ బిజినెస్ ను ప్రమోట్ చేసే విధానంలో డిఫరెన్స్ ఉండటం వల్ల వీళ్ళు ఏం చెప్తారంటే, ఏం లేదు ఇలా మనం బయట కొనేటి వీడ కొనాలి, జనాలతో కొనిపించాలి, ఇక పడతానే ఉంటాయి. కారు ముందర నిలబడి ఇట్లా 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 కట్టుకొని కళ్ళద్దాలు పెట్టి కారు మీద పెట్టి కారు ఎట్లా వచ్చింది ఎరికైనా, జస్ట్ షాప్ చేంజ్ చేసినా ఒక మీటింగ్ పోయినా లైఫ్ మారిపోయింది. మీరు క్లియర్గా ఏం చెప్పండి అంటే, డైరెక్ట్ సెల్లింగ్ లో ఒక్క సంవత్సరం వ్యవసాయం చేయాలి, ప్రాణం పెట్టి పని చేయాలి. 5-6 సంవత్సరాలు దీంట్లో మొత్తం దిగితే జీవితం మారుతుంది. 5 సంవత్సరాలు దిగాలి కంప్లీట్. ఒక్క సంవత్సరంలో నీ లైఫ్ ఆడికాడికి బయట దానికంటే బెటర్గా ఉంటుంది. లక్షనో 2 లక్షలో ఒక 2-3 లక్షలు వస్తాయి ఒక సంవత్సరంలో. లక్ష రావచ్చు, 2 లక్షలు కూడా రావచ్చు మేబీ. లైఫ్ మారిపోతుందని తెలవాలంటే మాత్రం 5 ఏళ్ళు దీంట్లో మునగాలి. ఇది చెప్పండి ముందే వాళ్ళకి, కష్టంగా ఉంటుంది, నిజాయితీగా ఉంటుంది అని ముందే చెప్పు. ఆ వాళ్ళు ఏం చెప్తారంటే వాళ్ళు వస్తానుకో మరి మార్కెటింగ్ పాడందేమో కానీ అయితే రా రా కూర్చొని పో, పడతానే ఉంటాయి. డౌట్ వస్తారా? ఈ మధ్య ఇంకో కామెడీ వీడియో చూస్తున్నాను. అది చేసినాడు మావాడే, Vestige వాడే, కానీ వాడు దొరికితే రోగం కూడా వారికి దాకా కొడతాను. ఏం పెట్టి మీరు కూడా చూసుంటారు ఆ వీడియో. ఏం పెట్టిందంటే చేతిలో సబ్బులు పేస్ట్లు పట్టుకుంటూ ఇట్లా ఇసిరేసి ఆ పేస్ట్ కింద పడేసరికి అన్ని కార్లు అయినాయి. అది చూస్తే ఎవరికైనా కోపం వస్తారు కదా, బయట వాళ్ళు జోకులు వేయాల్సి వస్తారు కదా. ఆ జోకర్ వాళ్ళకి ఛాన్స్ ఇవ్వద్దంటే రియలిస్టిక్ థింగ్ మాట్లాడండి. Yes or no? Hyderabad నడిబొడ్లో మన బ్రాంచ్ ఆఫీస్ ఉంది. ఒకవేళ ఫేక్ అయితే, బిజినెస్ ఫేక్ అయితే పోలీస్ స్టేషన్ లేవా చుట్టుపక్కల? చౌటుప్పల పోలీసు వాళ్ళు లేరా? మన మీటింగ్లకు సిఐలు ఎస్ఐలు వస్తలేరా? మనం పెట్టిన మీటింగ్ వేద కన్వెన్షన్ మొన్న 5,000 మందికి పోలీసు వాళ్ళు పహారా కాయలే, సెక్యూరిటీ ఇయ్యలే మనకి. ఈ మినిమం కామన్ సెన్స్ లేనటువంటి కోన్ కిస్కా గొట్టంగాళ్ళు అందరూ యూట్యూబ్ లో వీడియో చేయడానికి కారణం ఏంటంటే మనం చెప్పే విధానంలో చేంజ్ ఉంది. మీరు అందుకే చిన్న బిజినెస్ ఉంది నా దగ్గర, చేస్తావా అని అడగకు. ఇది చాలా వండర్ఫుల్ బిజినెస్. కష్టపడేటటువంటి తత్వం నీ దగ్గర ఉంటే సంవత్సరం నాతో పాటు రా, ఎట్లా పని చేయాలో నేను నేర్పిస్తా. ఇది డబ్బులు వచ్చేది అంత ఈజీ, ఎంత కావాలంటే అంత వస్తుంది, కానీ కష్టపడాలని చెప్పండి ముందే. మనం చేసే జోకుల వల్ల వాళ్ళకి మొత్తం జోకర్ గాళ్ళ బిజినెస్ అయిపోయింది. అర్థం? రీసెంట్గా వచ్చిన ఈ వీడియోలని వాటి గురించి చెప్తున్నాను నేను మీకు. నెట్వర్క్ మార్కెటింగ్ ఫేక్ కాదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఒకవేళ ఫేక్ కంపెనీ అయితే ఈ పాటికి ఎప్పుడో తడగట్టిపోయింది. చాలా మంది చేసారు, దీని మీద కేసులు పెట్టి అన్ని అయినాయి. పోలీస్ స్టేషన్ పోయినాక క్లియర్ కట్ క్లారిటీగా yes this is government approved industry, ఈ ఇండస్ట్రీలో ఈ కంపెనీ జెన్యున్ గా బయటకు వచ్చింది. ఈ గొట్టగాళ్ళకి ఏం తెలుస్తుంది?
నేను మీకు క్లియర్గా ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా సార్. మీలో ఎవరైనా నాకంటే విజ్ఞులు, విజ్ఞానవంతులు, మేధావులు, మంచి చదువుకున్న వాళ్ళు చాలా మంది వస్తారు మీటింగ్కి. వస్తారా రారా? అందరికీ చెప్తున్నా ఓపెన్గా, డైరెక్ట్ సెల్లింగ్, నెట్వర్క్ మార్కెటింగ్ అనేటటువంటి ఈ బిజినెస్లో ఒక్క 0.1% ఏమైనా తేడా చూపెట్టండి, నెక్స్ట్ మినిట్ నేను బంద్ చేస్తాను, ప్రామిస్. నేను బంద్ చేయడం కాదు, నేనే చెప్తాను రేపటి నుంచి డైరెక్ట్ సెల్లింగ్ జోలికి వెళ్ళకండి. గవర్నమెంట్ చేసిన గెజిట్ నేను మీకు చూపిస్తా, గవర్నమెంట్ నెట్వర్క్ మార్కెటింగ్ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ నేను మీకు చూపిస్తా, బంద్ చేసినటువంటి ఇండస్ట్రీ ఏదో కూడా నేను మీకు చూపిస్తా, జనాలకు ఉన్నటువంటి కన్ఫ్యూజన్ ఏదో కూడా నేను మీకు చెప్తాను. ఇవన్నీ క్లారిటీ ఇచ్చిన తర్వాత మనం నిలబడాలి, జనాలకు అదే క్లారిటీ ఇవ్వాలి. కానీ జోకులు వేయొచ్చు పోయి ఏం లేదమ్మా, సబ్బులు మార్చాలి డబ్బులు వస్తాయి, సబ్బు రుద్దుకుంటే డబ్బులు వస్తాయి, జోక్ కాదా ఇది? మరి నువ్వు నేను మాట్లాడుకుంటాను బాగానే ఉంటుంది, కానీ పోయి మీటింగ్ చేస్తారు కూడా అదే మాట్లాడతా తల్లి, మాట్లాడదు కదా. అట్లా స్టేజ్ ఎక్కినప్పుడు కూడా మీరు మాట్లాడేటప్పుడు క్లియర్గా చెప్పండి. ఇప్పటి నుంచి ఇప్పటిదాకానే మనకు ఆ ప్రాబ్లం రాలేదు. మనం ఇప్పుడు కొంచెం లైట్లోకి వచ్చినాం, కార్లు ఎక్కువ వచ్చినాయి, 17 కార్లు వచ్చినాయి. అవుటర్ రింగ్ రోడ్ మీద ఆ వీడియో చూస్తారు ఎవడైనా ఊకోకది కాదు, ఏదో రాయేస్తాడు అలా వేస్తాడా ఏడా. ఇప్పుడు పిచ్చగుట్ల కంపెనీలు చాలా ఉన్నాయి బయట, ఎవరు పట్టించుకోడు. ఇది లైట్ లోకి వచ్చింది, కొంచెం ఫాస్ట్గా వెళ్తుంది, అందరికీ డబ్బు వస్తుంది. హౌస్ వైఫ్ కూడా 4,30,000, దాని తర్వాత 5వ క్లాస్ చదువుకున్న విజయమ్మ 4 లక్షలు, పీపీ మేడం 4 లక్షలు, పాండు సార్ 11 లక్షలు, వీళ్ళందరూ డబ్బులు వస్తారు. అవతల ఏదో డబ్బు అయితే లేదా?